మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ స్వగ్రామమైన చిన్నశంకరంపేట మండలం కొర్విపల్లి గ్రామంలో హనుమాన్ దేవాలయం ప్రాంగణంలో వినాయక నవరాత్రి ఉత్సవాల భాగంగా ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. పూజా కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ కు పూజారి దౌలతాబాద్ రామారావు శర్మ పంతులు మంత్రోచ్చరణలతో స్వాగతం పలికారు. అనంతరం గ్రామస్తులు ఆయనను శాలువాతో ఘనంగా సన్మానించారు. గ్రామస్తులు కొంతమంది రుణమాఫీ కాలేదని ఆయన దృష్టికి తీసుకువచ్చారు. స్పందించిన ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్న వారికి ప్రభుత్వం ఎప్పుడు చెల్లించాలో సూచిస్తుందని, అంతకంటే తక్కువ ఉన్న వారికి రుణమాఫీ కాని వారు ఎవరైనా ఉంటే వాటి యొక్క సమస్యలు తెలుసుకుని సమస్యకు పరిష్కరించేందుకు కృషి చేస్తారని తెలిపారు. ప్రభుత్వ ఆదేశానుసారం అర్హులైన ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సానా సత్యనారాయణ, రాజిరెడ్డి, పుల్లారావు, రాజశేఖర్ రెడ్డి, ఎస్సీసీ అధ్యక్షులు గోవర్ధన్, రామచంద్రం, మల్లేశం, రమేష్ గౌడ్, జీవన్, రాజాసింగ్, మోహన్ నాయక్, కేశవ్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఆ కంప్యూటర్లో ఏమన్నా మీది ఇబ్బంది కొంచెం ఇప్పుడు ఏదైతే వాళ్ళు తయారు చేస్తారో దానికి అనుగుణంగా లేనప్పుడు మనకి ఇబ్బంది వస్తుంది. అదేమన్నా ఉంటే నేను మాట్లాడి మీరు కూర్చుంటా, వారంలో వస్తా, కూర్చొని మాట్లాడి ఎట్లా చేయాలో అట్లా చేసి చేస్తాం. వచ్చేది ప్రభుత్వం నుంచి వచ్చేది ఉంటే తప్పకుండా ఇప్పిస్తాను. కానీ కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు ఎన్పి అకౌంట్ అన్నాడు రాజిరెడ్డి, కాబట్టి అవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి నేను ఒకసారి మీతో మాట్లాడి ఎవరెవరు అవుతుంది ఎవరెవరు కావు అన్ని కూర్చొని మాట్లాడుకొని చేద్దాం, ఏం ఆగం లేదు. మళ్ళీ వారం పది రోజులు నేనే వస్తా, నేనే వస్తా. రెండు.